పూర్వం గోడకి ఇల్లు మట్టింటికి అలుక్కోవడం ఒప్పుకునేవారు, అడుక్కునేవారు.
హ్మ్.
అలాగే మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, దాని పని చేయాలంటే సున్నం పెయింట్,
హ్మ్.
వైట్ వైట్ పెయింట్ ఎలా చేసుకున్నారో తెలుసా మీకు? సముద్రంలో నత్తలు ఉంటాయి కదా, సముద్రంలో చిన్న నత్తలు ఉంటాయి, ఆల్చిప్పలు ఆల్చిప్పలు ఆ రౌండ్ నత్తలు చిన్న చిన్న ఉంటాయి.
హ్మ్.
అవి తీసుకొచ్చి ఈ బట్టీలో కాల్చి కాల్చి ఆ కాల్చాక మెత్తగా అయిపోతాయి. వాటిని కుండలో వేడి నీళ్ళు పోసి అవి వేసి తిప్పేవారు. తిప్పితే అలా ఉడికిపోయి వేడిగా ఆ సున్నం తయారయ్యేది. దాంతో వేసేసుకునేవారు. ఎవ్రీ సంక్రాంతికి ఒకసారి వేసేస్తే అయిపోయింది, ఫినిష్. అది వేయడం వల్ల మనకి కాల్షియం డెఫిషియన్సీ వచ్చేది కాదు. అది కాల్షియం కదా, అది ప్యూర్ కాల్షియం. పిల్లలు అయినా మా గొక్కు తిన్నా సరే ఏమయ్యేది కాదు, ఇప్పుడు తింటే పోతారు. మట్టి తినే పిల్లలు ఉందనుకోండి, ఇప్పుడు ఈ సిమెంట్లు గొక్కు తింటే పోతారు. పూర్వం మట్టిలు గొక్కినా కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. మట్టి సున్నం ఎందుకు తింటారు? కాల్షియం డెఫిషియన్సీ ఉంటే తింటారు. ఐరన్ డెఫిషియన్సీ ఉంటే మట్టి తింటారు. కాల్షియం ప్రాబ్లం ఉంటే సున్నం తింటారు, బలపాలు తింటారు, బలపాలు తింటారు. అలా ఆడవాళ్ళు అయితే బియ్యం తింటారు, లేదా బియ్యంలో రాళ్ళు తింటారు. అలా ఏంటంటే ఆ డెఫిషియన్సీ ఉన్నప్పుడు తింటారు. తిన్నప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అది వేయడం వల్ల కూడా వైట్ పోయిన సున్నం ఆ కుండ అలా ఉండిపోయేది సంవత్సరం అంతా. పైన నీళ్ళు పోసించేవారు, అంటే లోపల సున్నం గడ్డ గడ్డ గట్టిగా అయిపోకుండా ఒక త్రీ ఇంచెస్ వరకు వాటర్ పోసించేవారు. ఆ ఉంచి ఆ వాటర్ కూడా మందుగా వాడేవారు. ఎలా తెలుసా? స్టమక్ పెయిన్ వస్తుంది అనుకోండి, తినది అరగలేదు, లేకపోతే మామూలుగా స్టమక్ పెయిన్ మోషన్స్ అవుతున్నాయి, పెయిన్ వస్తుంది స్టమక్ పెయిన్, ఆ కొంచెం నీళ్ళు తీసి ఇచ్చేవారు మజ్జిగలు వేసి, తగ్గిపోయేది. కాల్షియం కదా, ఆ పైన నీళ్ళు సున్నం ఉన్న నీళ్ళు కదా, ఆ సున్నం తాట తాగితే కడుపు నొప్పి తగ్గిపోద్ది.
హ్మ్.
అది ఆ మోషన్స్ తగ్గిపోతే ఆ బ్యాక్టీరియా పోతుంది. ఉండడం వల్ల ఆ నీళ్ళు తాగితే స్టమక్ పెయిన్ తగ్గిపోయింది.
పైన ప సన్నగా పొర కూడా వస్తది.
లేదు
ఆ! లేయరొస్తది. అవును.
అలా అలా అది వైద్యాన్ని కూడా వాడుకున్నారు అనమాట.
గదా!
ఇప్పుడు కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, కాళ్ళు మంది తెస్తారు. అంటే వాకింగ్, మనం health కోసం వాకింగ్ చేస్తే అది మట్టిని అలా అయి ఉండాలి, లేదా రాయి రాయి అయి ఉండాలి. రాయి న్యాచురల్గా స్టోను అలా, అంతేగాని మార్బుల్ ఇలాంటి వాటి మీద సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు అవి కాకుండా చూస్తే మంచిది. తారు, మార్బుల్, సిమెంట్ రోడ్లు వాటి మీద నడిస్తే మాకేమవుతుందంటే ఈ మోకాళ్ళు అవి ఉంటాయి కదా, వెన్నుపూసలు అవన్నీ జాయింట్ ఇలా ఉంటుంది, మధ్యలో కాట్లేజ్ ఉంటుంది, దాని మధ్యలో ఫ్లూయిడ్ ఉంటుంది. ఓకే, మన భూమి నడుస్తుంది అనుకోండి, చిన్న వైబ్రేషన్ ఉంటుంది. ఈ వైబ్రేషన్ ఉండడం వల్ల ఎప్పుడు ఫ్లూయిడ్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం సిమెంటు, మార్బుల్, గచ్చు మీద నడుస్తున్నామో ఇలాగే ఉంటుంది. ఇక ఫ్లూయిడ్ ఆ మూమెంట్ లేక ఉండదు, అది ఎవాపరేట్ అయిపోతుంది, అవి కాట్లేజ్ జరిగిపోతుంది. ఇప్పుడు అందరికీ మోకాళ్ళ కారణం ఏంటంటే అదే కారణం. మట్టిల్లులో మట్టిల్లు ఉన్నంతకాలం ఎవరికైనా అరిగిపోయా,
ఇప్పుడు మళ్ళీ అక్యుప్రెషర్ చెప్పులు
మట్టిళ్ళల్లో ఉన్న వాళ్ళు అందరూ వందేళ్ళైనా చెంగు చెంగు అని ఉండేవారు, ఎవరికి మోకాలు అయిపోవడం కీళ్ళ నొప్పులు ఏం లేవు అవునా కదా. ఇవే కారణం, మెయిన్ కారణం <laughs> Food secondary.
ఫుడ్ అంటుంటారు. ఫుడ్డే అంటారు. ఆ! మా నాన్న ఇప్పటికి చెప్తుంటాడు ఫుడ్డే అంటారు.
ముందు మనం ఉండేదే తిరగలేదు, మనం ఉన్న మన చూడు చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ సరిగా లేదు.
చుట్టూరు అట్మాస్ఫియర్.
మనం ఎక్కడున్నా కనీసం రోజుకొక రోజు అయితే వీక్లీ వన్స్ అయినా మనం బయట ఏదైనా ట్రక్కింగ్ లాగా అలా చేశారనుకోండి సెట్ అయిపోతుంది.
ఇప్పుడు అది లేక అక్యుప్రెషర్ చెప్పులు కొనుక్కున్నారు
రోజు చేయక్కర్లే, weekly once one hour two hours ఏదైనా బయట మట్టిలో తిరిగారనుకోండి సెట్ అయిపోతుంది. రోజు పని కట్టిన వెళ్ళక్కర్లే. మన పూర్వం వాళ్ళు పని పానుకుని పొద్దున్నే ఎక్సర్సైజ్లు ఏం చేయలేదండి, వాకింగ్లు ఏం చేయలేదు, <laughs> జిమ్ములు గిమ్ములు ఏం లేవు.
జిమ్ములకే పోలేదు.
<laughs> ఇల్లే జిమ్ము, వంటిల్లే జిమ్ము, అంతేనండి. బావే జిమ్ము, <laughs> వంటింట్లో ఉండే పనిముట్లన్నీ <laughs> ఎక్సర్సైజులు, అన్ని ఆసనాలు వేసేసేవాళ్ళం.
అప్పటి
<laughs> అలాగే పొలంలోకి వెళ్తే మగవాళ్ళు ఎన్ని ఆసనాలు అన్ని ఆసనాలు మగవాళ్ళు వేసేవారు, అయిపోయేది. <laughs> మన నెమ్మదిగా నెమ్మదిగా మభ్య పెడతారన్నమాట.
అంటే వాటర్ కావాలన్నా హ్మ్.
పెట్టి ఎలా ఇరికిస్తారంటే మళ్ళీ మనం అది చేసుకోలేనంతలా ఇరికిచ్చేస్తారన్నమాట.
అట్రాక్ట్ చేసేస్తున్నారు.
ఇప్పుడు మనం మంచినీళ్ళు తాగేవాళ్ళం అండి. మనకి ఎలాగా నదులుంటే నది నీళ్ళు, లేతే బావి నీళ్ళు, లేతే చెరువు, మంచినీటి కోనేరు, ఇవి మనకి ఫస్ట్. బోర్లు మనకి లేవు, ఆ నీళ్ళు తాగేవాళ్ళం. వర్షాకాలం అయితే ఎండుపుగా వేసుకున్నాం, ఏదో ప్రాసెస్ చేసి తాగేవాళ్ళం. ఏం అప్పుడు అప్పుడు వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడే చచ్చిపోవాలి అందరం, అవునా కదా. వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటే ఇంతకాలం ఉంటామా, అప్పుడే పోయేవాళ్ళం అందరం. ఆ నీళ్ళు తాగిన వాళ్ళు వంద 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 సంవత్సరాలు దాటి బతికారు. ఇప్పుడు మినరల్ వాటర్ తాగి మనం ముప్పై ఏళ్ళు బతకట్లే. ఎలా ఇరికిచ్చారు నెమ్మది కానీ. సో వాటర్ మంచిది కాదు. ఫస్ట్ మన మన బాగున్న నీళ్ళనే పాడు చేశారు, మీకు అర్థం కావట్లే.
ఆలోచనే బాగున్నామని ఆలోచన
బాగున్నదాన్ని పాడు చేయాలి అంటే నీళ్ళు వ్యాపారం చేయాలి. వాళ్ళ తాట అది, వాళ్ళ తాటు ముప్పై ఏళ్ళ ముందే వేస్తారు స్కెచ్, మాస్టర్ ప్లాన్
కమర్షియల్ చేస్తున్నారు.
అడ్వర్టైజ్మెంట్.
వేసి ఏం చేస్తారు, నీళ్ళు అమ్మాలి ఇండియాలో, నీళ్ళని మార్కెట్ చేయాలి, నీళ్ళని వ్యాపారం చేయాలి. చేయాలని ఏం చేయాలి, అమ్మాయిలు నదిలో నీళ్ళు తాగేస్తున్నారు, కాళ్ళలో నీళ్ళు తాగేస్తున్నారు, చెరువులో తాగేస్తున్నారు, నూతిలో తాగేస్తున్నారు. ఈ ముందు ఇట్లా చెడగొట్టాలి. ఏం చేయాలి, బ్లీచింగ్ తెచ్చి కలపాలి. బ్లీచింగ్ తెచ్చి మీ నీళ్ళు ఇది మంచిది కాదు, బ్యాక్టీరియా ఉంటుందని బ్లీచింగ్ కలుపుతారు అన్నమాట ఫస్ట్. నెమ్మదిగా బ్లీచింగ్ వాసన మనం తాగ మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, దానికి మళ్ళీ ఫిల్టర్లు పెడతారు అన్నమాట. పెట్టి నెమ్మదిగా ఏం చేస్తారు, నూతుల్ని చెరువులు పాడు చేసి
చాలా వాటిని కలిపేస్తారు అందులోకి,
కాల వాటర్లు నింపి నదులేమో ఫ్యాక్టరీ వాటర్ కలిపేస్తారు. అలా పోగొట్టి నెమ్మదిగా ఇంకేం చేస్తారు, శుభ్రంగా వాటర్ అమ్మడం మొదలెడతారు.
అమ్మేస్తారు.
అసలు ఎప్పుడన్నా మనం ఊహించామా ఒక లీటర్ బాటిల్ ఇరవై రూపాయలు కొనుక్కుంటామని? అసలు నీళ్ళు కొనుక్కునే దుస్థితి వస్తుందని అనుకున్నామా ఏండి?
లేదు సార్.
నీళ్లు కొనుక్కునే పరిస్థితి వస్తుందని ముప్పై ఏళ్ళ క్రితం ఎవడన్నా అనుకున్నాడు భారతీయుడు? వాళ్ళు అనుకున్నారు నీళ్ళు ఖచ్చితంగా అమ్ముతాం, చుక్క నీరు కూడా అమ్ముతాం వాళ్ళకి, అమ్మగలమని అమ్ముతున్నారు, తాగుతున్నాం.
అదే చెప్తారు ఎవరో ఒకరు, మనం అప్పుడు వినాం, చేతులు కదా కాకులు పట్టుకుంటాం. సో ఇప్పుడు మనం మినరల్ వాటర్ లేకుండా నీళ్ళు తాగలేమా? ఇప్పుడు ఈ పొలం ఉంది, ఎంత ప్యూర్గా ఉంది. ఇక్కడ నువ్వు తీసుకుంటే నీళ్ళు రావా? నీళ్ళు తాగుతాం, మంచి నీళ్ళు లేదా చెప్పండి, అవునా? కానీ నదులు మనం బాగు చేయలేమండి, అవి అయిపోయినాయి. కాదే మనం ఉన్న ప్లేసుల్లో తీసుకోవచ్చు. రెయిన్ వాటర్ పట్టుకుని తాగొచ్చు. రెయిన్ వాటర్ కలెక్ట్ చేసి తాగొచ్చు తెలుసా మీకు? రెయిన్ వాటర్ ఆల్కలైన్ వాటర్, దాన్ని మించిన వాటర్ లేదు, కలెక్ట్ చేసి తాగొచ్చు.
P H content.
Page కంటే సూపర్ అసలు.
రెయిన్ ఎప్పుడొచ్చినా కలెక్ట్ ఫస్ట్ టైం వచ్చినా కూడా
ఎప్పుడు వచ్చినా కలెక్ట్ చేసుకోవచ్చు, ఎప్పుడు వచ్చినా చేసుకోవచ్చు.
అంటే ఇక్కడొకటి వాతావరణంలో పొల్యూషన్ ఉంటే మళ్ళీ అది మిక్స్ వస్తుందని.
ఇలాంటి ప్లేసెస్‌లో.
First fifty
సిటీలల్లో ఆ!
హైదరాబాద్లో వద్దు సార్, హైదరాబాద్ దాటి ఒక ఒక యాభై కిలోమీటర్లు వచ్చేస్తే బోల్డ్ వాటర్, ఎక్కడ వర్షం పడదు, అక్కడి
హైదరాబాద్
ఇక్కడంతా ఈ
నుంచి ట్యాంకులు పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు హైదరాబాద్కి.
మనకి.
అవి అవి బాటిల్ వేయచ్చు మనం, వాటిని బాటిల్ వేయచ్చు.
ఆ,